చైనాలోని ముసురైన కొండల్లో ఒక నిశ్శబ్దమైన వెదురు అడవులో బావో అనే చిన్న పాండా ఉండేవాడు. అతను తొందరగా అడుగులు వెయ్యలేకపోయాడు. చిన్నగా ఉండేవాడు. వెదురు తినడంలో ఎప్పుడూ చివరివాడు. పెద్ద పాండాలు అతను ఎప్పుడూ చిరునవ్వుతో ఇబ్బంది పెడుతూ ఇలా అంటుంటే, చాలా నెమ్మదిగా ఉన్నావు, నీకు బలమే లేదు. ఒకరోజు లోయలో బలమైన గాలులు వీచాయి. ఒక చిన్న పక్షి తన గూటిలుండి నేలపై పడిపోయింది. అది ఉన్న చెట్టు చాలా ఎత్తుగా, దాని కొమ్మలు బలహీనంగా ఉన్నాయి. అన్ని జంతువులు ఆగిపోయాయి. ఎవ్వరూ వెళ్ళలేదు. కాని చిన్న బావో ముందుకొచ్చాడు. ఆడుతూ పడుతూ ఒక్కొక్క కొమ్మమీద నిలబడి, గాలి ఎలా వీసినా బావో ఆగలేదు. ఒక్క అడుగు, ఒక్క ఆకుపై నుండి ఇంకొకదాకా, చివరకు అతను పైకి చేరి ఆ చిన్న పక్షిని మెల్లగా గూటిలో పెట్టాడు. అడవి నిశ్శబ్దంగా మారింది. వెంటనే గొప్ప హర్షధ్వానాలు వినిపించాయి. ఇటు పాత పాండా కూడా చప్పట్లు కొట్టాడు. ఆ రోజు నుండి బావోను ఎవ్వరూ చిన్నవాడు అనలేదు. అతను అయ్యాడు చిన్న వెదురు వీరుడు. కథకానిక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel for more interesting stories.